ఈ 120 షాపు సార్, బీసీ వెనకాల కూర్చోవాలా?
సంబంధించిన వాళ్ళు ఒకరు దుకాణం దగ్గర ఉండండి. ఎవరు కూర్చోవాలి?
మీడియా కెమెరా రమ్మా. కూర్చోండి. సుమన్.
డైనింగ్ తో ఏర్పాటు చేశారు సార్. ఇక్కడ అన్ని రకాల ఉన్నాయి సార్. ఇక్కడ స్టాఫ్ అలాట్మెంట్ లెటర్ చెప్పిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా చేతులతో
Okay, sit down, please sit down, కూర్చోండి. ఈ 7 కోట్లు వ్యయంతో మొత్తం 30 కంటైనర్ 120 దుకాణం ఏర్పాటు చేయడం జరిగింది సార్. సార్, ఈరోజు ఈ స్మార్ట్ బజార్ ఒక మామూలు బజార్ కాదు సార్. ఆల్ ఫెసిలిటీస్తో ఉన్న ఒక సంపూర్ణమైన బజారం సార్. వీధి వ్యాపారులు చిరు స్వయం ఉపాధి కోసం ప్రారంభించేసిన ఈ స్మార్ట్ బజార్ సార్ నెల్లూరు చరిత్రలో ఒక మైల్ స్టోన్ సార్. దీనికి ఇంకా వివరం ఇవ్వడానికి నేను గౌరవనీయులు మంత్రి గారిని కోరుతున్నాను సార్.
వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రైజ్ అనే ఒక కార్యక్రమాన్ని ఈ రాష్ట్రం మొత్తం ఉండాలని చెప్పారు. దాంట్లో భాగంగా సార్, ఈరోజు మెప్మా ఈ రాష్ట్రంలో మొత్తం 8 మున్సిపల్ కార్పొరేషన్లో ఈ ప్రోగ్రామ్ శాంక్షన్ చేసింది సార్. అనంతపురం, కర్నూలు, మంగళగిరి, ఒంగోలు, శ్రీకాకుళం, విజయవాడ, కడప వీటిలో శాంక్షన్ చేసింది సార్. అయితే నెల్లూరులో 120 మందికి ఇవ్వటం జరిగింది. చాలా మున్సిపల్ కార్పొరేషన్లో టెండర్లు అయిపోయి ప్రాసెస్లో ఉంది సార్. నెల్లూరులో ఈ 120 మంది మెప్మాలకి ఎవరికైతే శాంక్షన్ చేశారో అది టేక్ ఆఫ్ అయిపోయింది సార్. ఈరోజు మీ చేతుల మీద ఇనాగ్రేషన్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం. స్మార్ట్ స్ట్రీట్ మార్కెట్ ఫెసిలిటీస్, solar, తర్వాత ఫ్రీ వైఫై, టాయిలెట్స్ అరేంజ్ చేశాం sir. Eco friendly infrastructure, parking, CC కెమెరాలు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష సార్. తర్వాత ఫుడ్ షాప్స్, ఇందులో ఫుడ్ షాప్స్ 31, ఫ్యాన్సీ షాపులు 7, ప్రొవిజన్స్ 16, క్లాత్ షాప్స్ 19, అదేవిధంగా అదర్స్ ఒక 22 ఇలా ఏర్పాటు చేశాం సార్. మొత్తం 120. ఇవన్నీ కూడా వరుసగా ఫుడ్ షాప్స్ అంటే ఒక దగ్గర, క్లాత్ షాప్స్ ఒక విధంగా అరేంజ్ చేస్తాం సార్. ఏదైతే వీళ్ళకి ఇచ్చామో వీళ్ళందరూ చాలా చాలా ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశారు సార్. వీళ్ళందరూ మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు సార్. ఇదే విధంగా రాష్ట్రంలో ఉండే 123 మున్సిపాలిటీస్లో ఇది ఏర్పాటు చేయాలని మీరు ఆదేశించారు. మీ ఆదేశం ప్రకారం ఇది ముందుకు పోతుంది సార్. ముందు 8 కార్పొరేషన్లో కంప్లీట్ చేసి మిగతా అన్ని మున్సిపాలిటీలో ఇది చేసి అనేక మందికి ఉపాధి కల్పించేటట్టుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది sir. Thank you very much sir.
ఈ స్టోన్ ప్లాక్ ఇనాగ్రేషన్ రిక్వెస్ట్ చేస్తున్నా sir. Thank you sir.
Mypadu road నందు 130, 120 షాపులు సార్. మొత్తం 30 కంటైనర్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ వివిధ రకాల ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి సార్, ప్రొవిజన్ స్టోర్స్ ఉన్నాయి, వెజిటబుల్ స్టాల్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ స్టాల్స్ ఉన్నాయి సార్. ఇక్కడ షాప్ నెంబర్ 116 చూసినట్లయితే సార్, ఇక్కడ జ్యువెలరీ షాప్ ఇక్కడ పెట్టుకుని ఉన్నారు సార్. ఇక్కడ
సీఎం సార్,
నమస్కారం అమ్మా, నీ పేరేంటమ్మా?
నా పేరు నాగలక్ష్మి సార్. నా షాప్ నెంబర్ 160. నేను వన్ గోల్డ్ జ్యువెలరీ స్టార్ట్ చేశాను సార్ షాపు. ఫస్ట్ నేను రీసెలర్ సార్. ఇంట్లో స్టాక్ తెచ్చిపెట్టుకొని ఇంట్లో సేల్ చేసుకుంటూ ఆన్లైన్ ద్వారా ఇంట్లో చేసుకుంటున్నాను. మీ ద్వారా ఈ ఇనిషియేటివ్ ద్వారా నాకు ఒక షాప్ రావడం, మెప్మా లాగిన్ అప్లై చేసుకోవడం, నాకు షాప్ రావడం నాకు చాలా happiness sir. Thank you Narayana sir, thank you CM Chandrababu garu sir, thank you sir. దీనివల్ల సేల్స్ పెరిగాయి సార్ ఫస్ట్.
నువ్వు కాన్ఫిడెంట్ గా ఉన్నావా? నువ్వు దీన్ని హ్యాండిల్ చేయగలుగుతావని?
చాలా చాలా సార్, చాలా హ్యాపీగా ఉంది, ఫుల్ కాన్ఫిడెన్స్గా ఉంది sir.
Best congratulation.
Thank you so much sir.
ఇది big.
CM sir బాగున్నాను సార్.
నమస్కారం అమ్మా, బాగున్నావా? నీ పేరేంటమ్మా?
నా పేరు మాధవి సార్. నేను ఇంతకుముందు హౌస్ వైఫ్గా ఉన్నాను సార్. నారాయణ సార్ గారు వచ్చినందువల్ల ఈ చెరుకు రసము పాప్కార్న్ పెట్టుకుని నడుపుతున్నాను సార్. ఆటోలో వస్తాయి సార్.
ఏమా
ఆటోలో తీసుకొచ్చి వేస్తారు సార్.
వాళ్ళు చేస్తారా?
అవును సార్.
నీకు మీ షాప్ లో డెలివరీ ఇస్తారా?
ఏం సార్?
మీ షాప్ లో ఇస్తారా?
అవును సార్.
చెలకట్ట చెలకట్ట ఎక్కడ ఇస్తారా? మీరు తెచ్చుకోవాలా?
లేదు సార్, వాళ్ళు తెచ్చి ఇస్తారు సార్ ఆటోలో నాకు.
నుంచి కూరగాయలు అమ్ముకుంటూ ఉన్నారు సార్. ఏసీఎన్ మార్కెట్ దగ్గర కూలీగా చేసేవాళ్ళు. చాలాసార్లు ట్రై చేశాను సార్ సొంతంగా షాప్ పెట్టుకోవడం కోసం. ఎప్పుడు మాకు ఎవరు ఆపర్చునిటీ ఇవ్వలేదు sir. Thank you so much sir. ఈ గవర్నమెంట్లో నా నారాయణ సార్ వల్ల మీ సహాయకారంగా మీరు సొంతంగా షాప్ పెట్టుకోగలిగాం సార్. మా ఫ్యామిలీకి అంతా ఆధారమైంది సార్.
ఇప్పుడు ఒక ఏమి అమ్ముతున్నాం ఇక్కడ?
ఆల్ వెరైటీస్ ఉన్నాయి సార్, అన్ని ఫ్రెష్ ఐటమ్స్ సార్.
నా పేరు ఫయాజ్ ఫోటోగ్రఫీ సార్. మాది 109 షాప్ సార్. సార్, మాకు స్మార్ట్ స్ట్రీట్గా ఇచ్చినందుకు చాలా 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 అంటే చాలా ధన్యవాదాలు సార్. చాలా thanks sir. ఎందుకంటే బాడుగలు కట్టలేక పరిస్థితుల్లో మీరు మాకు ఇలాంటి సాయం చేసినందుకు చాలా అంటే చాలా thanks sir. మీరు మీ కుటుంబం బాగుండాలి సార్.
Thank you, thank you, thank you. ఇప్పుడు దీనివల్ల
ఇప్పుడు సొంతంగా మాకు ఈ పెర్మిషన్ ఇవన్నీ పెట్టుకోవడానికి నాకు చాలా సంతోషంగా ఉంది సార్. నారాయణ సార్ గారు ఈ అవకాశం ఇచ్చిన దానికి చాలా ధన్యవాదాలు సార్. మీకు కూడా చాలా ధన్యవాదాలు సార్. మాకు అసలు ఈ సొంత అంగడి అనేది చాలా గొప్ప విషయం సార్. అసలు నాకు ఈ పట్టా అనేది ఇచ్చారు సార్. అసలు చాలా చాలా మాకు సొంత ప్రాపర్టీ ఉందంటే మాకు ఇదే సార్. చాలా ఆనందంగా ఉంది సార్.
ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. మనస్ఫూర్తిగా అభినందనలు, కంగ్రాచులేషన్ అందరూ కూడా. మీ అందరికీ అభినందనలు, చాలా సంతోషం. గౌరమ్మ, విష్ ఆల్ the best. అభినందనలు, శుభాకాంక్షలు. 20 మంది సొంత షాపులు పెట్టుకొని నిన్నటి వరకు షాపు లేని వాళ్ళు, అదే మాదిరిగా నిన్నటి వరకు మీరు వ్యాపారం చేసుకోవాలంటే ఏ విధంగా చేయాలో తెలియని వాళ్ళు, ఇంటి దగ్గర కొంతమంది వ్యాపారాలు, కొంతమంది వ్యాపారం లేని పరిస్థితి, కొంతమంది ఎక్కడెక్కడ స్ట్రీట్ వెండర్స్ గా పెట్టుకొని వ్యాపారం చేసేవాళ్ళు. అలాంటి మీ అందరికీ ఈరోజు షాప్ ఓనర్స్ గా చేసింది ప్రభుత్వం. దీనికి మేము గర్వపడుతున్నా. మరొకసారి మీ అందరికీ అభినందనలు, శుభాభినందనలు, కంగ్రాచులేషన్. Well done. మొట్టమొదటిసారిగా నెల్లూరులో ఒక వినూత్నమైన ఆలోచన. ఈ ఆలోచన చూస్తే 18 సంవత్సరాలు పైగా వీధి వ్యాపారాలు చేసుకున్న మీ అందరికీ ఒక మంచి సదుపాయాలు కల్పిస్తూ స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్ వివిధ రకాలైనటువంటి అన్ని కూడా ఇచ్చేసి మొత్తం పెట్టుబడి 7 కోట్ల రూపాయలు పెట్టారు. మోడర్న్ కంటైనర్ షాపులు ఏర్పాటు చేశారు. ఇందులో మహిళలు ఉన్నారు, దివ్యాంగులు ఉన్నారు, వెనుకబడిన వర్గాలు ఉన్నారు. ఇలాంటి వారందరికీ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఒక మంచి ఆలోచన, మంచి గుర్తు కూడా వచ్చింది. ఆ ఏరియా చూస్తే నెల్లూరులో ఉన్నావా లేకపోతే లండన్ లో ఉన్నావా, ప్యారిస్ లో ఉన్నావా, దానికంటే మెరుగ్గా ఉందనే ఆలోచన తీసుకొచ్చారు. దీనికి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అభినందిస్తున్నా.
ఇంత వర్షం వస్తే సమస్య, ఎండ వస్తే సమస్య, వచ్చే వాళ్ళకి అసౌకర్యాలు, అక్కడ చూస్తే సరైన వాతావరణం ఉండేది కాదు, శానిటేషన్ సరిగా ఉండేది కాదు. అవన్నీ కూడా పోయి ఒక పరిశుభ్రమైన ప్రాంతంలో మీరందరూ వ్యాపారం చేసుకోగలుగుతున్నారంటే ఇది మీ జీవితాల్లో చాలా మార్పు తీసుకొస్తుంది. 30 మాడ్యులర్ కంటైనర్స్, ఒక్కో దాంట్లో 4 షాపులు పెట్టారు. అంటే మొత్తం 120 మంది ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. ఈరోజు మీరు చేసే వ్యాపారాలు చూస్తే తినడానికి ఆహార వస్తువులు, ఫుడ్ అంతా కూడా ఇక్కడ తీసుకొస్తున్నారు. జ్యూసెస్ పెట్టారు, వస్త్రాలు పెట్టారు, ఫ్యాన్సీ పెట్టారు, ప్రొవిజన్స్ పెట్టారు. అలా ఇప్పుడు నేను ఇన్స్పెక్ట్ చేశాను. అక్కడ మీరు చూసినప్పుడు కొంతమంది కిరాణా కొట్టు పెట్టుకొని, షాప్ పెట్టుకొని కూరగాయలన్నీ చాలా ఫ్రెష్గా అక్కడ జ్యూస్ తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు. చెరుకు జ్యూస్ కూడా అక్కడ అమ్మే పరిస్థితికి వచ్చారు. ఈ విధంగా మనం చూసినప్పుడు చాలా ఒక ఆదర్శంగా మీరు చేసిన వ్యాపారాలు చూస్తే ఫుడ్ షాపులు 31 ఉన్నాయి, జ్యూస్ కూల్ డ్రింక్స్ 25 ఉన్నాయి, వస్త్ర దుకాణాలు 19 ఉన్నాయి, ఫ్యాన్సీ షాపులు 7 ఉన్నాయి, ప్రొవిజన్స్ 10-16 ఉన్నాయి, ఇతర రకాలు 22 ఉన్నాయి. అంటే ఎవరైనా ఒక వస్తువు కొనాలంటే మళ్ళా ఏ షాపుకు పోయే పని లేకుండా అవసరమైతే అక్కడ అన్ని కొనుక్కుంటే అక్కడ భోంచేయాలన్నా కాఫీ తాగాలన్నా అలాంటి ఏర్పాటు చేసే పరిస్థితికి వచ్చారు. ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఒక మాటలో చెప్పాలంటే అక్కడ సోలార్ ప్యానల్స్ పెట్టారు, రూఫ్ టాప్ సీటింగ్ పెట్టారు, వైఫై పెట్టారు. ఈ విధంగా మీకు ఏ సౌకర్యాలు కావాలో ఒక ఆధునికమైన వస్తువులు మీకు ఇక్కడ ఏర్పాటు చేసే పరిస్థితికి వచ్చారు. ఇందులో ఒకర ఈ షాపులన్నీ కూడా మీరు చూస్తే ఒక ట్రాన్స్పరెంట్.
మెప్మాలో మేము రీచ్ అవుతాం sir. OFOE, walk to work, work from home, neighbourhood business unit, sustainable income, per capita income, tracking and monitoring. ఇవి మీరు మాకు ఇచ్చినటువంటి మార్గదర్శకాలు సార్. మీరు ఇచ్చిన మార్గదర్శకాలకు అనుగుణంగా మేము అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం సార్. అందులో ఒక మొదటి అడుగు ఈ స్మార్ట్ స్ట్రీట్ సార్. ముందుగా ఇది ఈరోజు ప్రారంభం చేసినందుకు మీకు చాలా ధన్యవాదాలు సార్.
మన ఏపీలో జరుగుతున్నటువంటి వర్క్ గురించి సార్ ఒక విషయం చెప్పదలుచుకున్నాను సార్. మా National Urban Livelihood Mission director గారు సునీల్ యాదవ్ అని ఉన్నారు సార్. వారు ఏపీ వచ్చి ఒక రోజంతా ఆంధ్రప్రదేశ్లో ఏం వర్క్స్ చేస్తున్నారు అనేది స్టడీ చేసి మన దగ్గర ఏవైతే ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి, ఈ OFOE ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్స్, సాఫ్ట్వేర్స్ ప్రతిదీ ఆయన తెలుసుకుని ఇది దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేస్తాము, ఒక్కరే ఏ విధంగా లైవ్లీహుడ్ మీద యాక్టివిటీ జరగట్లేదు కంట్రీలో అని చెప్పి వారు మన దగ్గర నుంచి నేర్చుకుని వాళ్ళు ఢిల్లీకి రావడం జరిగింది సార్. సో అదంతా కూడా మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తితో, మీ ఇన్స్పిరేషన్తో, మోటివేషన్తో మేము అవేర్నెస్ పనిచేస్తున్నాం సార్ తెలుపుతూ, అలాగే మా గౌరవ మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు సార్, ప్రతి ఒక్క యాక్టివిటీలో మీరు ఎలా అయితే బాగా ఇన్వాల్వ్ అవుతూ మాకు డైరెక్షన్ ఇస్తారు సార్, అదేవిధంగా నారాయణ గారు కూడా ఆర్ఎస్ఎల్ కూడా మాకు మా ఇంట ఉంటూ మాకు మంచి మార్గదర్శకం ఇస్తూ ప్రతి కార్యక్రమం కూడా కంప్లీట్ అయ్యేలాగా మాకు డైరెక్షన్ ఇస్తారు సార్. అలాగే మన గౌరవ ఎంపీ గారు అక్కడ ఉన్నారు. అలాగే సీఎంఓ నుంచి సెక్రటరీ సార్ మాకు వీక్లీ వీక్లీ సార్ చాలా గైడెన్స్ ఇస్తారు సార్. అలాగే మా ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ సారు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ఇతర అధికారులు, అనధికారులు, సన్నారెడ్డి సురేష్ రెడ్డి గారు ఆర్టీసీ చైర్మన్, కోటంరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు నుడా చైర్మన్, అబ్దుల్ అజీజ్ గారు state Waqf board chairman, Polamreddy Dinesh Reddy గారు AP environment director, G Vijayalakshmi గారు ఏఎంసీ డైరెక్టర్, జి కిషోర్ గారు జనసేన.
టైము ఈవినింగ్ 6 లోపల విజయవాడలో ల్యాండ్ అవటం వల్ల ఆ కార్యక్రమం క్యాన్సిల్ అయినా వెంటనే డిలే చేయకుండా వర్చువల్గా చేయండి అని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈరోజు యాక్చువల్గా వర్చువల్గా చేశారు. ఈ యొక్క కార్యక్రమం చేయటంలో అటు మున్సిపల్ శాఖ సెక్రటరీ గారు కావచ్చు, సిడిఎంఏ కావచ్చు, అందరికంటే ముఖ్యంగా మెప్మా ఎండి గారు, వాళ్ళ యొక్క అడిషనల్ కమిషన్స్, వాళ్ళ అడిషనల్ డిపార్ట్మెంటు వాళ్ళు కూడాను, అదేవిధంగా పీడీ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్, వీళ్ళందరూ కలిసి ఇంటిగ్రేటెడ్గా చాలా చక్కగా దీన్ని తయారు చేశారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా అయితే ర్యాండమ్గా షాపుల్లో ఎవరికైతే అలాట్ అయిందో వాళ్ళతో ఇంటర్వ్యూ చేశారు. ఆయన వర్చువల్గా ఆయన షాప్ నెంబర్ చెప్పాడు. ఆ షాపు మైక్ ఇండి నేను వాళ్ళతో మాట్లాడతాను, మీరు ఐడెంటిఫై చేసి మాట్లాడించే వాళ్ళది కాదు, మీరు ఐడెంటిఫై చేసిన వాళ్ళ దగ్గర అయితే మీరు ట్రైనింగ్ ఇచ్చుంటారు, నేను మిమ్మల్ని చెక్ చేయాలా, మిమ్మల్ని టెస్ట్ చేయాలని వారు ర్యాండమ్గా యాక్చువల్గా టెస్ట్ చేయటం నిజంగా అభినందనీయం. ఎందుకంటే అలా చేసినప్పుడే మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాళ్ళు ఎంతో చాలా చక్కగా జంకు బంకు లేకుండా చెప్పారు. నిజంగా వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. అదేవిధంగా దీని యొక్క చేయటంలో మళ్ళీ ఇక్కడ యాక్చువల్గా బాలాజీ అని, తర్వాత మన జహీర్ అని, తర్వాత ఇంకెవరు అనురాధ, విజేత, ఇంకా ఇట్లా కొంతమంది యాక్చువల్గా ఈ యొక్క డెకరేషన్ దాంట్లో చేయటంలో వాళ్ళ సలహాలు అవన్నీ ఇచ్చి చాలా చక్కగా చేశారు. వాళ్ళందరినీ కూడా నేను ప్రతి ఒక్కరు ఈ డివిజన్ 5వ డివిజన్ నాలుగో డివిజన్లో నాలుగు ఐదు మధ్య నాలుగో డివిజన్లో యాక్చువల్గా ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి మధు గారు కావచ్చు, నారాయణ రెడ్డి ప్రెసిడెంట్ కావచ్చు, ఇట్లా మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ అటు బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ వంతు కృషి చేశారు. వాళ్ళ వంతు అంటే ఈ ప్రోగ్రాన్ని చాలా సక్సెస్ చేయడానికి చేశారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో 123 మున్సిపాలిటీల్లో అంటే ఏదైనా చేయాలంటే ఫైనాన్షియల్ కావాలి. ప్రభుత్వం కొంత చేస్తుంది, అటు మెఫా కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్స్ are municipalities కొంత వాళ్ళకి లోన్ ఏర్పాటు చేస్తుంది. అందువల్ల ప్రతి మున్సిపాలిటీలో వాళ్ళు ఎంత సపోర్ట్ చేయగలరు, మెఫా ఎంత సపోర్ట్ చేయగలరు, అదంతా ఎస్టిమేట్ చేస్తున్నాం. 8 మున్సిపాలిటీస్కి అయితే ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసాం స్టార్ట్ చేయమని, వాళ్ళు కూడా చేస్తున్నారు. రాష్ట్రంలోని 123 మున్సిపాలిటీస్లో ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం ప్రకారం ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్, బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ ఉండాలని ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క మున్సిపల్ శాఖ పూర్తి చేస్తుందని తెలియజేస్తున్నాం. Thank you.